ఆసుపత్రిలోనే దీక్ష కొనసాగిస్తున్న YSVijayamma ఆరోగ్యం ఎలా ఉంది? నేతల రియాక్షన్ ఎలా ఉంది? తాజా సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాజా రమేష్ అందిస్తారు.
తక్షణమే ఆహారం తీసుకోవాలి, కనీసం
రాజా రమేష్, ప్రస్తుతం YSVijayamma ఆరోగ్యం ఏ విధంగా ఉంది?
కల్పన, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో YSVijayamma
ఆసుపత్రిలోనే తన నిరాహార
కల్పన, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో YSVijayamma తన నిరాహార దీక్షను కొనసాగిస్తూనే ఉన్నారు. గత 5 రోజులుగా ఆమె నిరాహార దీక్ష కొనసాగిస్తున్న నేపథ్యంలో ఈ రోజు తెల్లవారుజామున పోలీసులు బలప్రయోగంతో ఆమె దీక్షను భగ్నం చేసి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ఆసుపత్రిలో 5 గంటల సమయంలో, ఉదయం 5 గంటల సమయంలో వైద్యులు అన్ని పరీక్షలు నిర్వహించిన తర్వాత హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. ఈ హెల్త్ బులెటిన్ లో ఆమె కిడ్నీలో కీటోన్స్ పాజిటివ్ గా రిలీజ్ అయ్యాయి. తక్షణం లిక్విడ్ ఫ్లూయిడ్స్ కనుక ఎక్కించకపోతే ఆరోగ్య పరిస్థితి విషమించే అవకాశం ఉన్నట్లుగా వైద్యులు కూడా చెప్పడం జరిగింది. అయితే కొద్దిసేపటి కిందటే YSRCP నేత అంబటి రాంబాబు అక్కడికి వెళ్లి విజయమ్మ గారిని పరామర్శించి వచ్చారు. అక్కడ పరిస్థితిని స్వయంగా ఆయన పరిశీలించి వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, విజయమ్మ గారి పరిస్థితి ఎలా ఉంది? ఆవిడేమైనా వైద్యం తీసుకోవడానికి ఏమైనా సుముఖత వ్యక్తం చేశారా?
ఆమెకి ఇందాకే షుగర్, బీపీ ఇవన్నీ టెస్ట్ చేశారు. కీటోన్ బాడీస్ ఏదో బాగా డెవలప్ అవుతున్నాయి, తక్షణమే మీరు లిక్విడ్స్ అన్న తీసుకోవాలని ఆమెను కన్విన్స్ చేయడానికి డాక్టర్ల బృందం తీవ్రంగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆమె తన నిరాహార దీక్షను ఆసుపత్రిలోనే కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఏ విధమైన ద్రవ పదార్థం, ఫ్లూయిడ్స్ కానీ తీసుకోకుండా సెలైన్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేసినా కూడా ఆమె రిజెక్ట్ చేశారు. ఆమె తమ నిరాహార దీక్షను హాస్పిటల్లోనే కొనసాగించడానికి నిర్ణయించుకున్నారు.
YSRCP శ్రేణుల్లో ఏ రకమైన ఆందోళన వ్యక్తమవుతోంది? మీరు పార్టీ శ్రేణుల్లో వ్యక్తమవుతున్న ఆందోళన ఏ రకంగా ఆమె దృష్టికి తీసుకెళ్లారు?
అంటే బయట మీరు అందరూ చూస్తున్నారు, రాత్రి జరిగినటువంటి సంఘటన. సమైక్య రాష్ట్రం కోసం అనేక మంది మరి నిరాహార దీక్ష చేశారు. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు చేశారు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే సతీమణి చేసింది, తెలుగుదేశం వారు చేశారు. కానీ YSRCP గౌరవాధ్యక్షురాలు చేసినటువంటి నిరాహార దీక్ష మీద దాడి చేసిన చందనంగా మరి ఇన్హ్యూమన్ గా బిహేవ్ చేసి మరి ఆమెను కనీసం 108 కానీ లేదా మరొక అంబులెన్స్ కానీ ఇవి కూడా ఉపయోగించుకోకుండా 5 రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఒక మహిళని పోలీస్ వ్యాన్లో తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గాన్ని చూసినప్పుడు ప్రభుత్వం కక్షగట్టి ఏదైనా వ్యవహరిస్తుందా సమైక్యతవాదుల మీద, లేదా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద కక్షగట్టి వ్యవహరిస్తుందా అనేటువంటి విధంగా కనిపిస్తా ఉన్నది. చివరికి ఆమెను తీసుకొచ్చిన తర్వాత కూడా ఇక్కడ సరైనటువంటి రూమును ముందుగా ఫిక్స్ చేసుకోకుండా తీసుకొచ్చి 3 సార్లు పైకి కిందకి నడిపించి దింపేటటువంటి కార్యక్రమం చేశారంటే ఏంటో ఒక కక్షగట్టి చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. అక్కడ నిజంగా నిరాహార దీక్ష శిబిరం దగ్గర మరి శ్రీధర్ని అయితే మ్యాన్ హ్యాండిల్ చేసి ఆయన్ని కొట్టి ఎంతో గందరగోళం చేశారు. ఇంత అవసరమా? పనిగట్టుకొని కావాలని పోలీసు యంత్రాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించి ఈ విధంగా చేస్తుందనేటువంటి భావన కలుగుతా ఉన్నది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అందువల్ల సమైక్య రాష్ట్రం ఉండేంత వరకు, ప్రకటించేంత వరకు ఆసుపత్రిలో సైతం ఆమె నిరాహార దీక్షను కొనసాగించడానికి నిర్ణయించుకున్నారు. అది కొనసాగుతుంది.
దీక్ష సందర్భంగా పోలీసులు చాలా అనుచితంగా వ్యవహరించారు. ఇదే సందర్భంలో YSRCP నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని కూడా పోలీసులు వేదిక పైనుంచి ఒక రకంగా తోసివేయడం జరిగింది. మన దగ్గర వారున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పట్ల పోలీసులు వ్యవహరించిన తీరు ఎలా ఉంది? ప్రస్తుతం సీమాంధ్రలో జరుగుతున్న బంద్ ఎలా ఉంది?
రాత్రి నా పట్ల, అక్కడ ఉన్నటువంటి YSR కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పట్ల, దారిని వెళ్లే సామాన్య ప్రజల పట్ల కూడా పోలీసులు ఎంత రాక్షసంగా ప్రవర్తించారో మీరందరూ కూడా చూశారు. గుంటూరు నగరం మొత్తం కూడా చూడటం జరిగింది. అయితే నాకేం దీంట్లో పెద్ద ఆశ్చర్యం కలగటం లేదు. ఎందుకంటే సాక్షాత్తు ఒక రాష్ట్ర పార్టీ గౌరవాధ్యక్షులు, ఒక శాసనసభ్యురాలు, 58 సంవత్సరాల మహిళ 6 రోజులుగా ఆమరణ దీక్ష చేస్తుంది. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి విజయలక్ష్మి గారి పట్ల పోలీసులు వ్యవహరించిన తీరు చూసిన తర్వాత మా పట్ల అంతకంటే వాళ్ళు బాగా ప్రవర్తిస్తారని చెప్పని మనం భావించాల్సిన అవసరం లేదు. కనీసం అంబులెన్స్ లేకుండా 50 పోలీసు వాహనాల్లో విజయలక్ష్మి గారిని అరెస్ట్ చేశారు, దీక్ష భగ్నం చేశారు. 50 వాహనాల్లో అరెస్టుకు వచ్చినటువంటి పోలీసులకి ఒక అంబులెన్స్ తీసుకురావాలా? 58 సంవత్సరాల మహిళ 6 రోజులుగా ఆమరణ దీక్ష చేస్తుంది అన్న ఆలోచన లేకుండా పోవటం దుర్మార్గం, నిజంగా బాధాకరం. హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత కూడా కనీసం హాస్పిటల్ గేటు వద్ద స్ట్రెచ్చర్ లేదు, అందుబాటులో డాక్టర్ లేదు. ఏమని అడిగితే డాక్టర్లు చెప్పిన మాట మాకు సమాచారం లేదని చెప్పని. అయితే ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంత దమన నీతిని ప్రయోగించినా విజయలక్ష్మి గారు మొక్కవోని ధైర్యంతో మేరు నగధీరుడు రాజశేఖర రెడ్డి గారి సతీమణిగా చాలా స్పష్టంగా చెప్తున్నారని, నేను ప్రాణత్యాగానికైనా సిద్ధం, ఆమరణ దీక్ష విరమించే ప్రశ్నే లేదు, విభజన ప్రకటన వాపస్ తీసుకుంటున్నాం అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన దాకా నా యొక్క ఆమరణ దీక్ష సాగుతుందని చెప్పని విజయలక్ష్మి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. డాక్టర్లు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారు. విజయలక్ష్మి గారు కొన్ని గంటల్లో వైద్యం చేయించుకోకుంటే వారు కోమాలోకి వెళ్ళిపోయే అవకాశం ఉందని చెప్పని, అయినా కూడా మొక్కవోని ధైర్యంతో అంకితభావంతో విజయలక్ష్మి గారు చాలా స్పష్టంగా ఆమరణ దీక్ష చేస్తానని చెప్పని ఆ దీక్ష నిన్నటి వరకు వారు గుంటూరు నడిబొడ్డున ప్రజల మధ్య చేస్తున్నారు. ఈ రోజు విజయమ్మ గారి ఆమరణ దీక్ష హాస్పిటల్లో జరుగుతూ ఉంది.
విజయమ్మ గారి ఆమరణ దీక్ష పూర్తి స్థాయిలో కొనసాగుతూనే ఉంది. డాక్టర్లు వైద్యం ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఆమె వైద్యాన్ని తీసుకోవడానికి నిరాకరిస్తున్నారు. మరోవైపు చూసినట్లయితే గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద భారీగా మోహరించిన పోలీస్ బలగాలు ఎవరిని కూడా, అంటే చివరికి నాయకుల్ని కూడా లోనికి పంపించకుండా పూర్తి స్థాయి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఎవరిని కూడా లోపలికి అనుమతించమంటూ పెద్ద ఎత్తున ఇక్కడ పోలీస్ బలగాలన్నీ కూడా మోహరించాయి. మరోవైపున చూసినట్లయితే సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్ అలాగే బిఎస్ఎఫ్ బలగాలు కూడా ఇక్కడ చేరుకున్నాయి. పూర్తి స్థాయిలో ఎవరిని లోపలికి అనుమతించడం లేదు. విజయమ్మ ఆరోగ్యం పట్ల పూర్తి స్థాయిలో కార్యకర్తలు తీవ్రమైన ఆందోళన వ్యక్తమవుతోంది. ఇప్పటికే YSRCP శ్రేణులంతా కూడా ఆసుపత్రి ఎదుట వచ్చి గేటు బయట తాము విజయమ్మను చూడాలనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆమె ఆరోగ్య పరిస్థితి తెలుసుకునేందుకు తమ వంతు తమ ప్రయత్నం తాము చేస్తున్నారు. అయితే పోలీసుల నుంచి పూర్తి స్థాయి సహాయ నిరాకరణ ఎదురవుతోంది. అయితే YSRCP నేతలు మాత్రం విజయమ్మ దీక్ష పూర్తిగా కొనసాగుతుంది, కార్యకర్తలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఆమె మాత్రం తన ఆరోగ్య పరిస్థితి బాగాలేనప్పటికీ కూడా కేంద్రం నుంచి స్పష్టమైన ప్రకటన వచ్చే వరకు కూడా తన దీక్షను పూర్తి స్థాయిలో కొనసాగిస్తా అని చెప్తున్నారు. మధ్యాహ్నం 12 గంటల సమయంలో మరోసారి హెల్త్ బులెటిన్ వచ్చే అవకాశం ఉన్నట్లుగా వైద్యులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే వైద్యులు విడుదల చేసిన హెల్త్ బులెటిన్ లో మాత్రం పరిస్థితి ఆందోళనకరంగానే ఉంది. తక్షణమే అవసరమైన ఫ్లూయిడ్స్ ని ఎక్కించాలని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా ఆవిడ మాత్రం అందుకు నిరాకరించి పూర్తి స్థాయిలో నిరాహార దీక్షను కొనసాగిస్తున్నారు.